Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే శుక్రవారం రోజు నేను చేసినటువంటి వర్క్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ 5కి అట్లా లెగిసి పాపకి బాక్స్ కట్టాలి కదా, సో బాక్స్కి ముందు ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. తను చపాతీ తీసుకెళ్తానంది, సో అందువల్ల గోధుమ పిండి కొంచెం వాము సాల్ట్ వేసి వాటర్ వేసేసి పిండిని అయితే తడిపెట్టుకున్నాను. వాము వేయటం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా అట్లానే కొంచెం కడుపులో నొప్పి అట్లా రాకుండా గ్యాస్ ప్రాబ్లం అట్లా ఉన్నా కూడా మంచిగా సాల్వ్ అవుతుంది అనమాట. సో అందువల్ల నేను గోధుమ పిండిలో అలా వాము వేసుకుంటాను. తర్వాత చపాతీలోకి వేరుశెనగ పప్పుల పచ్చడి అయితే తనకి బాగా ఇష్టం అనమాట. సో ఆ పచ్చడిని చేస్తున్నా. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి పల్లీలు వేయించి పెట్టుకున్నాను. తర్వాత అదే కడాయిలో పచ్చిమిర్చి, దాంట్లో జీలకర్ర, ధనియాలు వేసి వేయించుకొని ఈ పల్లీలు తీసుకున్నటువంటి జార్లోనే పచ్చిమిర్చి కూడా తీసేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకసారి ఇలా మిక్సీ తిప్పేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని మరొకసారి పట్టుకొని తర్వాత తీసుకొని మనం వేయించుకున్నాం కదా కొత్తిమీర కరివేపాకు, దాన్ని కూడా దానిలో వేసుకోవాలి. కొంచెం టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నేనైతే ఇట్లానే చేస్తాను. కొత్తిమీర కరివేపాకు వేయకపోయినా చాలా బాగుంటుంది పల్లీ చట్నీ, బట్ అది వేస్తే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. తర్వాత టమాటాలు కూడా వేయించుకుంటున్నాను. ముందే చింతపండు నానబెట్టుకున్నాం కదండి, నానబెట్టుకున్నటువంటి చింతపండును దీనిలో వేసేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు టమాటా కూడా మనకి మగ్గిపోయి ఉంటుంది. ఈ టమాటాలను కూడా వేసి ఒకసారి తిప్పేసేసుకొని తర్వాత తీసి పక్కన పెట్టుకోవటమే. చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా సూపర్గా ఉంటుందండి. తర్వాత ఇక అవి రెండు గోధుమ పిండి తడిపెట్టుకొని పచ్చడి చేసుకొని బయటకు వచ్చాను. ఇది 6 అట్లా అయ్యి ఉండొచ్చండి టైము, 5:40 అట్లా అయ్యి ఉండొచ్చు. మా కింద కూడా చూడు ముగ్గేసి వెళ్ళిపోయారనమాట ఆంటీ వాళ్ళ ఇంట్లో. ఇక నేను బయట ఊడ్చేసుకొని స్నానం చేసి వచ్చేసాను. స్నానం చేసి శుక్రవారం కదా పూజ చేసుకుందాం, మొదటి వారం కదా అన్నట్లు స్నానం చేసుకొచ్చుకున్నాను. పాప ఈలోపు ట్యూషన్కి వెళ్ళిందనమాట. ఇక తను వచ్చేలోపు నేను కొంచెం ఇంట్లో ఈ పనులన్నీ చేసేసుకుంటే తను రాగానే చపాతీ చేసి ఇచ్చేసి తర్వాత బాక్స్ కట్టేసి పాప స్కూల్కి వెళ్ళాక పూజ చేసుకుందాం అన్నట్లు. ఇక ఈలోపు ప్రసాదంకి కూడా గ్యాస్ అదంతా పసుపు కుంకుమతో పెట్టేసుకొని తర్వాత పూజకి కొంచెం ప్రసాదంగా pulihora చేద్దామన్నట్లు బియ్యము కొంచెం పచ్చిశనగపప్పు వేసి కడిగేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి స్టవ్ ఆన్ చేసి పెట్టాను.
ఆ పచ్చ పూలు అన్ని కలిపి ఒక 10 చేస్తున్నాను.
ఈలోపు పూల ఆంటీ వచ్చిందనమాట. కిందకి వెళ్ళి పూలు తెచ్చుకుందామని వెళ్ళాను. ఇక పువ్వులు తీసుకొచ్చుకున్నాను అనమాట. పువ్వులు, మామిడాకులు అట్లా అమ్ముతారనమాట. నేను ఆ రోజైతే పువ్వులు తీసుకొచ్చుకున్నాను. తర్వాత మనం ఫస్ట్ పసుపు కాళ్ళకు పూసుకునే కదా, ఇక తులసి అమ్మవారికి కానీ గడపకు కానీ అట్లా పూజించడం అని నేను ఫస్ట్ పూసేసుకొని తర్వాత గడపను కూడా నీట్గా క్లాత్ పెట్టి తుడిచేసుకున్నాను.
తుడుచుకొని తర్వాత పసుపు కుంకుమతో అలంకరించుకుంటున్నానండి. పాప వచ్చేలోపు ఈ గడపకి ఇంకా ముగ్గులు అట్లా వేసేసుకొని కొంచెం చిన్న చిన్న పని అట్లా చేసేసుకుందాం అన్నట్లు చేసుకుంటూ ఉన్నాను అనమాట. వంట అండ్ నా పనులు కూడా కంప్లీట్ చేసుకొని మళ్ళీ పూజ కంప్లీట్ చేసుకోవాలి కదండి. సో ఈ విధంగా మొత్తం వర్క్ అయితే చిన్న చిన్నగా చేసుకుంటున్నాను అనమాట. ఇల్లు తడిగుడ్డ పెట్టేసేసుకున్నాను. ఇక గడప అదంతా పూజించేసి బయట ముగ్గు పెట్టి ఇక తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేద్దామని తులసమ్మకు కూడా పసుపు కుంకుమ పెట్టేసేసుకొని తర్వాత అక్కడ ముగ్గు కూడా వేసుకుంటున్నాను అనమాట. నాకు వచ్చిన ముగ్గు, నాకైతే ఎక్కువ ముగ్గులు అట్లా ఏం రావన్నమాట. ఏదో అట్లా అట్లా ఒక 4 ముగ్గులు వచ్చి వాటిని తిప్పించి తిప్పించి కొడతాను అనమాట. ఇక పసుపు అట్లా పెట్టేసేసుకొని అమ్మవారికి ఇక తులసి కోట ఉంటే తులసి కోటకు పూజించుకుంటాం కదా. సో ఇక్కడ నాకు పాటే కాబట్టి నేను పాటకు కూడా పూజించేస్తున్నాను అనమాట. ఇలా తులసమ్మకు పెట్టేసేసుకొని తర్వాత తులసమ్మ దగ్గర కూడా చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. ఆ రోజు చాలా వర్క్ అనిపించింది అసలు. మార్నింగ్ 5 నుంచి చేస్తూ ఉంటే సాయంత్రం అంటే 3 అట్లా అయిపోయిందనమాట. చాలా అంటే టైర్డ్ అయిపోయాను. వర్క్ అయితే 10:30 11 కల్లా అయిపోయింది. బట్ కొంచెం బయటకు గుడికి అట్లా వెళ్దామని వెళ్ళాను. సో అందువల్ల కొంచెం గుళ్ళో లేట్ అయిపోయింది అనమాట. ఇలా చిన్న ముగ్గు వచ్చింది అట్లా వేసేసుకొని తర్వాత ముగ్గు దగ్గర కూడా పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను అనమాట. మనం ముగ్గు వేసినప్పుడు అట్లా పసుపు కుంకాలు అట్లా పెట్టినప్పుడు చాలా అందంగా ఉంటాయి కదండి ముగ్గులు, అవి చూసుకోవాలనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టేసేసి ముగ్గులు అయితే ఇలా వేసుకున్నాను. చూడండి తులసమ్మ దగ్గర అయితే ఈ విధంగా ముగ్గు వేసేసుకున్నాను. తర్వాత మెయిన్ గుమ్మం దగ్గర అయితే ఇలా వేసుకున్నాను అనమాట. గడపకు అట్లా పసుపు కుంకుమతో పూజించేసేసుకున్నాను. ఇంతటితో నాకు బయట అయితే అయిపోయింది. ఇప్పుడు pulihora కి నేను పోపు వేసుకోలేదనమాట. pulihora కి పోపు రెడీ చేసుకున్నాను. పల్లి, ఇంకా పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి, పచ్చిమిర్చి మొత్తం వేసి అట్లానే పసుపు, మెంతావాల పొడి, కొంచెం ఇంగువ వేసి మొత్తం చేసి పెట్టుకున్నాను అనమాట. దాన్ని వేసి ముందుగా ఉడికించుకున్నటువంటి రైస్లో వేసేసి కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇక అది కొంచెం చల్లారాక నిమ్మరసం పిండుకోవాలి. ఈలోపు చపాతీ చేసుకుంటున్నాను. నాకు మళ్ళీ పాపకి 7:30 కల్లా బస్ వస్తుంది కాబట్టి తనకి బాక్స్ ప్రిపేర్ చేయాలన్నమాట. సో అందువల్ల ఇంకా చపాతీ ఎత్తుకెళ్తానంది కదా అని చెప్పి చపాతీ కూడా చేసేసుకొని చపాతీ కూడా కాల్చుకునేందుకు ప్యాన్ పెట్టుకున్నాను. ఈలోపు రైస్లో వేసిన పోపు చల్లారిందనమాట. ఇక నేనైతే సపరేట్గా సాల్ట్ వేయలేదండి. అన్నం ఉడికేటప్పుడే కల్లుప్పు వేసేసాను కదా, సరిపోయింది. తర్వాత నిమ్మకాయలు తీసుకొని నిమ్మరసం పిండేసేసుకున్నాను. నిమ్మరసం పిండేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటాను అనమాట. అయిపోతుంది pulihora అయితే. ఇక ఇది చేసుకుంటూనే చపాతీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. చపాతీలు మొత్తం ముందే రుద్ది పెట్టేసుకున్నాను. కాల్చుకుంటూ pulihora ను కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట.
ఈ విధంగా చపాతీలు అండ్ pulihora రెండు అయిపోయాయి అనమాట. అయిపోయిన తర్వాత ఇక మా పాప వచ్చింది అనుకో, తనకి జడ వెయ్యాలి, ఇదంతా పని ఉంటుంది కదా. సో తను నేను ఈ చపాతీలు అవి చేసేలోపు పాప రెడీ అయ్యి వచ్చిందనమాట. ఇక ఫస్ట్ అమ్మవారికి తీసి పెట్టాలి కదండి నాకు పూజకి, అందుకని అమ్మవారికి నేను pulihora అయితే తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. పాప ఏమన్నా తింటుందేమో అనని, బట్ ఆ అమ్మాయి తినలేదనమాట. ఇక మూత పెట్టేసి అవి పక్కన పెట్టాను. అలాగే దేవునికి ప్రసాదంగా పచ్చిశనగలు కూడా నానబెట్టుకున్నాను అనమాట. చపాతీ చేయటం కూడా అయిపోయింది. ఇక బాక్స్ కూడా కట్టేశాను. బాక్స్ కట్టేసి తనకి ఇక జడ వేద్దాం అన్నట్లు స్నాక్స్గా చకోడి జాంకాయ పెట్టాను అనమాట. కొంచెం pulihora కూడా పెట్టాను తనకి. అది ఎలాగో మధ్యాహ్నం అవుద్ది కదా తినేసరికి, ఈ లోపు నేను దేవునికి కూడా పెట్టేసుకుంటాను. కొంచెం పల్లి పచ్చడి కూడా బాక్స్ కట్టాను. అట్లానే కొంచెం pulihora ఇంకా చకోడీలు అండ్ చపాతీ. తన బాక్స్ అయితే ఇదేనండి. ఇక బాక్స్ కూడా పెట్టేసి బాక్స్ అయితే తనకి ఇచ్చేసాను అనమాట. తనకిచ్చి తనకి ఇప్పుడు టిఫిన్లో కూడా ఒక 2 చపాతీలు చేసుకొని తనకి తీసుకొచ్చాను అనమాట. నేను జడ వేసేలోపు పాప టిఫిన్ కూడా చేసేస్తుంది అనమాట. ఈలోపు తనకి బస్ అయితే వచ్చేసింది. 7:30కి అట్లా బస్సు వచ్చుద్దండి, 7:30 7:40 అట్లా. ఇక్కడైతే తను స్టెప్ జడ ఏమైందనమాట. ఇక స్టెప్ జడ వేస్తూ త్వర త్వరగా జడ అయితే వేసేసుకున్నాను అనమాట. తొందరలో వేయటంలో ఒక పాయి ఇలా బయటకు వచ్చింది అనింది, బట్ జడ అయితే బాగుందనమాట. ఇక పాప అయితే స్కూల్కి వెళ్తుంది, బస్ అయితే వచ్చేసిందండి. ఇంకా పాప బాయ్ చెప్పి స్కూల్కి వెళ్తుంది. చూడండి బస్ అయితే ఆ రన్నింగ్ ఉంది కదండి, అక్కడ ఎల్లోగా కనిపిస్తుంది కదా, అక్కడ ఆగుద్ది అనమాట. అక్కడికి వెళ్ళి ఎక్కుద్ది. ఇక పాప వెళ్ళాక నేను దేవుని సామాన్లు అవి నీట్గా క్లీన్ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇక ఈ సామాన్లన్నీ pulihora చేశాను కదండి, ఆ నిమ్మ తొక్కలు ఇంకా పీతాంబరి పౌడర్తో నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. చాలా బాగోతుంది. ఇక అవన్నీ క్లీన్ చేసుకొని కూర్చొని పసుపు కుంకాలతో ప్రమిదలు ఇక అమ్మవారిని కానీ ఇట్లా అవన్నీ చక్కగా అలంకరించుకున్నాను అనమాట. ఇకైతే నాకు వంట సెక్షన్ ఏమి ఉండదనమాట. ఇక కూర్చొని పూజ చేసుకోవటమే అనమాట. ఇక ఇవన్నీ నీట్గా బొట్లు అవి పెట్టేసుకున్నాను. పూజ అదంతా అయ్యేసరికి 10:30 అట్లా అయిపోయిందండి. ఇక మొత్తం బొట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. ఎంత పొద్దున్నే లేసినా కూడా నాకు ఎందుకనో 10:30 అయిపోయింది. ఇక పాపను పంపించాకే చేసుకుంటే మంచిగా చేసుకోగలను, లేకపోతే అది కావాలని ఇది కావాలని అట్లా కొంచెం చిరాకు చిరాకుగా ఉంటుంది. ఎవరు లేకపోతే పూజ ప్రశాంతంగా మనకు నచ్చినట్లు ఎక్కువ టైము మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే బొట్లు పెట్టడం కూడా నాకు కంప్లీట్ అయిపోయింది. చూడండి ఈ విధంగా ఏదో అలా అలా పెట్టేసేసుకున్నాను అనమాట. మొత్తం పెట్టేసేసుకొని ఇక దేవుణ్ణి అలంకరించుకోవాలన్నమాట. ఈ పటాలకి పువ్వులు అవన్నీ పెట్టుకోవాలి. మామిడాకులు మా ఫస్ట్ అయితే కొంచెం గుమ్మానికి మామిడాకులు పెట్టాను. తర్వాత పూజ గదిలో కూడా పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే పచ్చదనంగా ఉంటే చాలా బాగుంటుంది కదా, శుభకరం కదా. సో అందువల్ల మామిడాకులు పటాల దగ్గర కూడా పెట్టుకున్నాను అనమాట. మొత్తం పటాలని అలంకరించుకున్నాక నా దేవుళ్ళు మొత్తం ఇలా ఉన్నారనమాట. మంచిగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. మనం చేసుకునేది ఏదైనా కూడా మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. ఎక్కువ ఆర్భాటాలకి హంగులకి ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా ఇలా ఉన్న దాంట్లోనే మంచిగా చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే ఇలానే అనుకుంటానండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇష్టంగా ఉంటుంది కదా. నాకు ఎలా ఉన్నా ఉన్న దాంట్లో సర్దుకోవటమే చాలా ఇష్టం అనమాట. ఇక్కడైతే ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకున్నాను.
శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ శ్రీమాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీ శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ప్రకృతయే నమః. ఓం వికృతయే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూత హితప్రదాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మయే నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహయే నమః. ఓం స్వధాయే నమః.
నేను పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. లాస్ట్ ఇయర్ నేను ఇలా పువ్వులు తీసుకున్నాను అనమాట. వాటితో అమ్మవారికి అష్టోత్తరం అయితే చదువుకున్నాను. 108 పువ్వులు తీసుకున్నాను. సో అందువల్ల వాటితో చేసుకున్నాను, లేకపోతే మామూలు పువ్వులతోనే అష్టోత్తరం అయితే చదువుకుంటాను అనమాట. తర్వాత అది అయిపోయిన తర్వాత అమ్మవారికి తాంబూలం ఇచ్చేసి కాయ కొట్టేసి కర్పూరం హారతి ఇచ్చేసి తర్వాత తులసమ్మవారికి కూడా తాంబూలం ఇచ్చి అక్కడ దీపం పెట్టి హారతి ఇచ్చాను అనమాట. ఆ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒకరికి తాంబూలం ఇవ్వాలని ఒక అక్కని పిలిచి తాంబూలం ఇచ్చి తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. టిఫిన్ చేశాక ముందు రోజు నేను మా బాబు బట్టలు hostal నుంచి తీసుకొచ్చాను. అవి ఇక వాష్ చేశాను. వాష్ చేసి మళ్ళీ ఆ రోజు హాస్టల్కి తీసుకువెళ్ళాలని చెప్పి ఇక టిఫిన్ చేసిన తర్వాత బట్టలన్నీ మడత పెట్టుకుంటున్నాను అనమాట. అట్లనే వాడి హాస్టల్కి ఇక గుడికి కూడా దగ్గరే అనమాట. సో ఫస్ట్ వాడు హాస్టల్కి వెళ్ళి బట్టలు అవన్నీ ఇచ్చేసి తర్వాత గుడికి వెళ్దాం అన్నట్లు మడత పెట్టుకొని బ్యాగ్ సర్దేసుకొని తర్వాత హాస్టల్కి అయితే వెళ్ళాను. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.